హాయ్, అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు బాదం మిల్క్ చేస్తున్నాను. చూడండి ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు నేను ఇక బాదం పప్పులు ఒలుచుకుంటున్నాను కదా, ఈ విధంగా అన్ని పప్పులు ఒలుచుకోవాలి. నేనైతే ఒక 25 పప్పులు తీసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ విధంగా అన్నీ ఒలుచుకుంటున్నాను కదా, ఇలా ఒలుచుకున్న గిన్నెలో వేసుకున్నాను, మిక్సీ గిన్నెలోను. ఇప్పుడు పక్కన బాండీ పెట్టుకున్నాను, దాంట్లో పాలు వేసుకుంటాను పొయ్యి వెలిగించుకొని. ఇవి మరగటానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను మిక్సీ ఆడుకున్న లోపల పాలు మరుగుతాయి. లీటర్ వేసుకున్నాను, ఒక సగం అయిపోతాయి కదా. ఇప్పుడు నేను బాదం పప్పులు చూపిస్తున్నాను కదా, ఈ పప్పులన్నీ కూడా నేను మిక్సీ ఆడేసుకుంటాను. ఇప్పుడు నేను కస్టర్డ్ పౌడర్ 2 స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ ఆడతాను చూడండి, ఈ విధంగా మిక్సీ ఆడతామే. నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి, అందరూ కూడా నా వీడియోస్ చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఇప్పుడు కూడా నేను అవి అయిపోతుంది చూడండి, ఇంకా అయిపోయింది మిక్సీ. నేను ఆడేసుకున్నాను కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగానే, ఎక్కడ బద్దలు లేకుండా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మరగాలి. మరుగుతున్నాయి కదా బాగానే, ఎందుకంటే ఒక పొంగు వచ్చిందే మేగడంతా కూడా మేగడ పట్టకుండా కలుపుకుని బాగుంటుంది. ఇప్పుడు అయిపోయింది కదా పేస్ట్ మీకు చూపించిన విధంగానే. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ అది కూడా మీకు ఇందాక చూపించాను, అది యాలక్కాయల పొడి, అవేమో కాజు, బాదం, ఇవన్నీ కూడా నేను ముక్కలు చేసుకుంటాను. ఇప్పుడు ఈ లోపల పేస్ట్ ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టకూడదు, అడుగు పడితే టేస్ట్ మారిపోతుంది, రెండోది బాగోదు కదా, అందుకను. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకొని బాగా మరిగించాలి. ఇలా మరుగుతుండగానే కొంచెం ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇలా మరగాలి. ఇలా మరిగితే సరిపోతుంది. ఈసారి మనం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో నేను షుగర్ వేస్తున్నాను. ఒక కప్పు షుగర్ సరిపోతుంది. ఒకవేళ మీకు ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు, తీపి ఎక్కువ తినేవాళ్ళు ఉంటే. మాకైతే సరిపోతుంది షుగర్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా చూపిస్తున్నాను కదా, ఇప్పుడు నేను అందులో పాలు పోసుకుంటున్నాను కస్టర్డ్ పౌడర్లో, ఎందుకంటే ఉండలు కట్టకుండా కలుపుకోవడం కోసం కొంచెం పాలు వేసుకొని ఇప్పుడు దాన్ని బాగా నేను మిక్స్ చేస్తాను చూడండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను కదా, ఇలా సరిపోతుంది. ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్నవాలి. బాగా కలుపుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని నేను ఈ మరుగుతున్న పాలలో వేసాను. ఇప్పుడు వేస్తే కలర్ బాగుంటుంది, కొంచెం గట్టిగా కూడా అదే పలచగా కాకుండా కొంచెం స్టిక్గా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు పాలు పలచగా ఉంటున్నాయి కదా, ఇది వేసుకోవడం వల్ల కొంచెం బాగుంటుంది. ఇప్పుడు నేను దీంట్లోనూ యాలక్కాయల పొడి వేసుకుంటున్నాను. మరిగిపోయింది కదా, అది వేసుకున్నాక కొంచెంసేపు ఉంచుకున్నాను. ఇప్పుడు యాలక్కాయల పొడి వేసుకున్నాను. యాలక్కాయల పొడి వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నాను. బాదం పప్పులు జీడిపప్పులు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా, వేసుకుంటున్నాను. ఈ విధంగానే అన్నీ వేసుకోవాలి. కొన్ని ఏమో నేను డెకరేషన్ కానీ పెట్టుకున్నాను పక్కన.
నా దగ్గర కుంకుమ పువ్వు లేదు, కుంకుమ వేసుకుంటే ఇంకా కలర్ బాగుంటుంది. అయితే ఈ విధంగా సరిపోతుంది. వద్దే పలచగా బాగోదు, వద్దే చిక్కగానే బాగోదు. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో గట్రా పెట్టుకుంటాం కదా. మా పిల్లలు అడిగారు, వర్షం వస్తుంది కదమ్మా అన్న సరే అమ్మ చెయ్యమ్మ ఒకసారి బాగుంటుంది తాగుదామన్నా చేశాను, అయిపోయింది. ఈ విధంగా ఎమ్మి ఎమ్మి మిల్క్ ఇప్పుడు అయిపోయింది కదా, బాదం పాలు రెడీ. ఈ బాదం పాలు మీరు ఎలా ఉన్నాయో నాకు చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.